భర్త చేసిన చర్యలకు ఆమెను నిందించడం నేరం అనిపించింది. భర్త సుఖాలు అమరుస్తుంటే ఏ భార్య అయినా ఆ సుఖాలు అందుకోవాలనే ప్రయత్నిస్తుంది. స్త్రీగా తోటి స్త్రీ మీద కవిత జాలిపడింది. అయోమయంగా కూర్చున్న హరితను తీసుకుని తన ఇంటికి వెళ్ళింది. ఇరుగు పొరుగు వాళ్లంతా వెళ్ళిపోయారు. వాళ్ళంతా ఇవాళ మధ్యాహ్నం అంటే ఈ సంఘటన జరిగే ముందు వరకు హరిత వెంట తిరిగిన వాళ్లే. హరిత అదృష్టాన్ని ప్రశంసిస్తూ ఆమె నుండి అప్పులు తీసుకున్నవాళ్లే. 2 రోజులు గడిచాయి. హరితను పిల్లల్ని కవిత తమ ఇంట్లోనే ఉంచుకుంది. హరిత తండ్రికి లెటర్ రాసింది కవిత. శ్రీరామ్ స్నేహితులు ఎంత ప్రయత్నించినా అతనికి బెయిల్ దొరకలేదు. హరిత మానసికంగా కృంగిపోయింది. కవిత తమ్ముడు రఘు అక్క దగ్గరే ఉండి చదువుకుంటున్నాడు. అతను ఎక్కువగా బయట తిరుగుతూ ఉంటాడు. అతనికి చాలా విషయాలు తెలిసాయి. వచ్చి అక్కకి చెప్పేవాడు. శ్రీరామ్ మీద అవినీతి నిరోధక శాఖ వారికి రిపోర్ట్ ఇచ్చింది ఎవరో కవితకు తెలిసిపోయింది. ఆ మధ్యాహ్నం హరితతో చెప్పింది. వింటూనే హరిత ఉలిక్కిపడింది. మొదట నమ్మలేకపోయింది. కానీ చెప్పింది కవిత కనుక నమ్మగలిగింది. శ్రీరామ్ మీద రిపోర్ట్ ఇచ్చింది ఎవరో కాదు, ఆమె ఇరుగు పొరుగు ఇళ్లవారే. హరిత వాళ్ల పోర్షన్ ఉన్న బిల్డింగ్లో ఇంకా 5 పోర్షన్లు ఉన్నాయి. కింద 3, పైన 3 ఉంటాయి. నడమంత్రపు సిరి నరాల మీద పుండు అన్నట్టు సామాన్య కుటుంబంలో నుండి వచ్చిన హరితకు భర్త కోరకుండానే అందిస్తున్న ఐశ్వర్యానికి తలమునకలు అయింది. ఆమెలో అతిశయం హెచ్చు అయిపోయింది. ఆ బిల్డింగ్లో ఉన్న అన్ని పోర్షన్స్ వారు ఉన్నవారే అయినా వాళ్లకంటే తామే అధికులం అన్న భావన ఎక్కువ అయింది. అనుక్షణం డబ్బు సంపాదించడంలో భర్తకు గల చాకచక్యాన్ని అందరితో చెప్తూ ఉండేది. అతను తాళం కప్పకొన్నా అందరికీ ఆడంబరంగా చూపిస్తూ ఉండేది. ఇక అందువల్ల శ్రీరామ్ ఇంట్లో ఏ వస్తువు కొన్నా ఎలా కొన్నా ఆ కాంపౌండ్లో అందరికీ తెలిసిపోతూ ఉండేది. ఒకసారి హరిత తల్లి వచ్చినప్పుడు కూతురి ప్రవర్తన అంతా చూసింది. ఆవిడకు ఏమీ నచ్చలేదు. హరిత, రోగం రట్టు సంసారం గుట్టు అన్నారు. ఇంటి విషయాలు అలా ఒకరితో చెప్పడం మంచిది కాదు. అసలే పైకి వస్తున్న మీరంటే ఇరుగు పొరుగు వాళ్లకు ద్వేషం ఉంటుంది అని ఆవిడ హితబోధ చేసింది. హరిత నుదురు చిట్లించింది. అది ఆమెకు నచ్చలేదు.